కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల, కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాలని స్వయంగా నిర్వహించగలుగుతారు. మానసిక ప్రశాంతత కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. సహనాన్ని, ఓర్పుని సకాలంలో ప్రదర్శించగలుగుతారు. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు కానీ, మీరు ఆశిస్తున్నటువంటి ప్రజల ఆదరణని కానీ అందుకోగలుగుతారు. ఖర్చులు కూడా మీరు ఊహించినటువంటి విధంగానే మలుపులు తిరుగుతూ ఉంటాయి. ఆదాయం వచ్చినప్పటికీ దాన్ని దాచలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఖర్చుల్ని అధిగమించడం కోసం చేసే ప్రయత్నాలు వృధా ప్రయాసగా మారుతుంది. బంధువులతోటి, అయిన వాళ్ళతోటి ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం ఉండవచ్చు. సాధ్యమైనంత వరకు విందు వినోద కార్యక్రమాలలో, ఇతరితర కలుసుకునే కార్యక్రమాలలో సంయమనంతో మీరు ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. నువ్వు ఆ పలానా రోజు ఆ నిర్ణయం తీసుకున్నావు, అందుకని నీ కుటుంబం ఇలా వెనకబడిపోయింది, నువ్వు అలా చేసుండకపోయింటే బాగుంటుంది, నువ్వు ఇలా చేసుంటే బాగుంటుంది అనే రకరకాలైనటువంటి విషయాల గురించి, రకరకాలైనటువంటి సలహాల గురించి చర్చలు అనేవి ఏర్పడతాయి. అక్కడ వాస్తవానికి ఎవరు ఆ రోజు సహకరించరు, ఎవరు చేసిందేమీ లేదు. కానీ ఈ రోజున మాత్రం మమ్మల్ని అప్పుడు అడుగుంటే మనం చేసేవాళ్ళం కదా అన్న రకమైనటువంటి మాటలు మీకు చికాకు కలిగించడము, ప్రత్యక్షంగా మనుషులతో గొడవ పెట్టుకున్నప్పటికీ ఏమాత్రం నష్టం లేదు అన్న అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. సాధ్యమైనంత వరకు ఎవరితోనూ ఈ సమయం సందర్భంలో ప్రత్యక్షంగా గొడవలకు మాత్రం దిగద్దు. రాబోయే రోజుల్లో వీళ్ళందరూ మన దగ్గరకు వస్తారు, మన కాలం బాగుంటుంది, మనం మంచి ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతాము. వీళ్ళతో గొడవలు ఉండటం ద్వారా మనకేమాత్రం ఉపయోగం లేదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. మన టైం ఏదైతే ఉందో దాన్ని మనం ఎదగడం కోసం ఉపయోగించుకోగలిగితే మనం తొందరగా ఎదగగలుగుతాము. అవతల వాళ్ళ గురించి ఆలోచిస్తే మనం వెనకపడిపోయే అవకాశం ఉంది. ఈ విషయాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. గత స్మృతులు, గత జ్ఞాపకాలు, గతించిపోయిన వ్యక్తుల గురించి ఖచ్చితంగా మనం టైం తీసుకొని మరి ఆలోచించాలి.
గుర్తు చేసుకోవాలి. వాళ్లకు సంబంధించినటువంటి కార్యక్రమాలని మనం ఖచ్చితంగా నిర్వహించాలి. కానీ వాళ్ళ జ్ఞాపకాలతోనే మనం రోజులు వెళ్ళదీయకూడదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. చేస్తున్నటువంటి వ్యాపారంలో అనేక రకాలైనటువంటి మార్పుల్ని తీసుకురావడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అవి అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆచరణలో కార్యరూపంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు అసౌకర్యవంతంగా ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో, ప్రత్యేకించి సంతానం ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో స్వామివారికి సింధూరంతో అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. ఆర్థికంగా పురోగతి లేనట్లయితే శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.